కాల్ చేయచ్చు పక్కన నేను ఉంటాను అనుకున్నావా కాదు పల్లవి తనతో పెద్ద తలనొప్పి ఎందుకు లేని కాల్ చేయలేదు ఎందుకురా బాబు నా వైట్ చేసేది ఇక్కడ బర్గర్ అక్కడ పిజ్జా ఇంక నాలంటే బగారా రైస్ ఇక్కడ మీరు వెళ్ళండి సార్ ఇక్కడికి వెళ్ళేది ఫైన్ సార్ ఆ కేసరావాత నెక్స్ట్ ఈ డే మీకుందిరా అది ఏ లేగో కావాలంటే దీన్ని తీసుకెళ్ళు మీద పడ ఓపెన్ చేస్తావా వెళ్ళా నువ్వు ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు వారు నేను మళ్ళీ వరుణ్ మన ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఏంటి ఇంకా ఫినిష్ అవ్వలేదు సార్ హెల్త్ బాగోలేకపోవడం వల్ల ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను అందరికంటే ముందు ఇన్సైడ్ న్యూస్ గ్యాదర్ చేసి రేస్ లో ముందున్నాం ఇప్పుడు కేవలం నీ నెగ్లిజెన్స్ వల్ల అందరితో సమానం అయిపోయాం అంటే నీ చెప్పేది ఒక్కసారి చెప్తాడు చెప్తాడు అలా అరుస్తాడండి మా అమ్మ నన్ను కూడా నొత్తట్లేదు ఏదో నన్ను చెడుతున్నా నేనెందుకు బాధపడాలి తిట్టింది బాని కదా ఏం చూస్తున్నాం వచ్చిన పని అయింది కదా వరుణ్ ఏమైంది వర్క్ అవ్వలేదు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు కొంత టైం కావాలి వర్క్ అవ్వలేదు నాకు టైం కావాలి అంటే కుదరదు కంట్రోల్ డిలీట్ ఓకే మొత్తం చామరంతా తేడాగాడిలో ఉన్నారు వరుణ్ వరుణ్ టూ డేస్ లో కంప్లీట్ చేస్తా ఉంటావా అయితే అవుద్ది లేకపోతే లేదు ల్యాప్టాప్ అక్కడ చావని ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు

వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను ఏంటి చూసేది ఏంటి చూసేది మ్యాగీ అని పేరు పెట్టుకునేందుకనే కనీసం ఒక టూ మినిట్స్ బ్రేక్ ఇవ్వచ్చుగా జియో ఫోన్ కరెక్ట్ అవుతే అమ్మని రావాలా ఏంటి ఆ మాత్రం చూసుకోలేరా మీరు ఇవాళ చాలా డిఫరెంట్ గా ఉన్నారు అన్ని డిసిషన్స్ మీరే తీసుకుంటారు కదా అవును అన్ని డిసిషన్స్ మేడమే తీసుకుంటారు నీకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు ప్రస్తుతానికి మేడం చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు బయటికి వెళ్తున్నారు మీరు లోపలికి వెళ్ళండి ఓకే మరి ఇంకేంటి మేడం ఎక్కడికి వెళ్దామా చట్నీస్కి వెళ్దామా మినర్వాకి వెళ్దామా బాయ్

పర్లేదు మేడం అసలు మా గారికి తాగే హక్కునప్పుడు ఆరదర కింద సిగరెట్ అయినా మందేనా ఆ ఇద్దరూ సమానమేనప్పుడు ఇవి కూడా సమానమే కదా ఇందాకేదా అంటున్నావ్ డ్యాన్చిక్ డ్యాన్చిక్ కానీ డంచింగ్ కాదు మేడం హించక్ హించక్ అంటే అదే మేడం లో మీ హస్బెండ్ అమ్మాయితో టచింగ్స్ గిగ్లింగ్స్ మోగ్లింగ్స్ వాట్ రంకు సాయిస్ వాడు మేడం అసలు ఇది చాలా నిరంకు పైగా పైశాచికత్వం కూడా అసలు మగ జాతికే మార్చబడవు అవునరా మీకు తెలియకుండా నన్ను రాంటున్నారు చాలా క్యూట్ గా ఉంది అనుకోండి అసలేం పీకుదామని వెళ్ళావరా ఆఫీస్ కి నువ్వు పీకుదామనా ఆ మేడం మీరు తాగే కొంచెం మాట మారింది మాట కాదు బే ఇక్కడ మనిషే మారిపోయాడు అవును మేడం ఆ వేస్ట్ అసలు మనిషే కాదు మనిషి రూపంలో ఉన్న మృగం పడక షాడిస్ట్ మాడిస్ట్ ప్రొటెగనిస్ట్ రేపిస్ట్ రేపిస్ట్ సోడా అందుకు అడిగారా మేడం ఇఫ్ యూ మైండ్ సోడా కొంచెం తాగొచ్చా థ్యాంక్ యూ నాకు అర్థమైంది మేడం మీ హస్బెండ్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మీరు నామే చూపిస్తున్నారు కానీ మేము సపోర్ట్ చేస్తుంటే మీరు నన్ను మాన్ హ్యాండింగ్ చేశారేంటి మ్యాన్ హ్యాండిలింగ్ కాదు వుమెన్ హ్యాండిలింగ్ ఇంతకి ఆ వేస్ట్ ఫెలవ్ గురించి ఏ నిశ్చదిస్తారు లాస్ట్ పంచ్ చేస్తే ఎలాగుంటది అసలు లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్చ వేరే పక్క ఎవరు లే సార్ ఓ లాయర్ గారు లాయర్ ని సార్ ఏంటి ఇలా వచ్చారు రాత్రి జరిగిన మ్యాటర్ గురించి మీకు చెప్దామని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాను సార్ మీరు ఇంకా రాలేదన్నారు మీరు ఖచ్చితంగా ఇంట్లో ఇంట్లో ఉన్నారనుకున్నాను సార్ సంతోషం కూర్చుంది రండి సార్ కూర్చో అంటే కొంచెం కష్టంగా ఉంది సార్ బయట నిల్చొని మాట్లాడుకుందాం సుచి కూడా రాలేదు చేయలేదు సార్ అంటే నిలబడి ఉంటేనే కంఫర్టబుల్ ఉంది సార్ అంటే ఇలా కూడా కాదు ఓకే సార్ ఇది కంఫర్టబుల్ సార్ మీరు రండి ఏమండి చూడ చెప్పే విషయం అండి అవసరం లేదు దూరం నుంచి చెప్పండి సార్లే మీ ఇష్టం మీ ఆవిడ పెద్ద తీడా సార్ ఇంత మాట్లాడేంటి నేనేదో డివోర్స్ గురించి మాట్లాడదామని వెళ్తే పీకర్ లాగా తాగేసి డాన్స్ స్టెప్స్ వాట్ నాట్ తీస్తున్నాడు అసలు ఎవడు పడితే వాడికి ఇచ్చేసింది సార్ అక్కడ పని లోపల నాకు ఇచ్చేసింది సార్ ఏంటది సాధారణంగా ఇలాంటి విషయాలని నేను ఎక్కడ చెప్పను సెల్ఫ్ ఎంజాయ్ చేస్తుంటాను కానీ మీరు ఎలాగో విడాకులు తీసుకుంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను సార్ మనకు వద్దు సార్ మనకి బంధాలు బాంధవ్యాలు వద్దు మనము విడాకులు తీసుకుందాం సార్ ప్రశాంతంగా ఆ తర్వాత మీరు మీ డార్లింగ్ దివ్యతో బొడ్డులో రూపాయి స్వరూ ఏం సార్ డబుల్ ఆమ్లెట్ మీరు లాయారా లాయరా లేండి అయితే మా సార్ కి మేడం విడాకులు ఇప్పించారు మీరే అన్నమాట విడాకులే కాదు స్టార్టగర్ కూడా నిపిస్తాడ మ్యాటర్ ఏంటి నాకు కూడా విడాకులు కావాలి సార్ నీకు మీ మీరేనే పడట్లేదా ఆయనగా ఇంకొకటి పడింది హాలే పడుస్తున్నారే మీ కూడా మంచి ప్లేయర్ కదా నా అంత కాదు సార్ నీకేంటి పని ఇక్కడ నేను ఇక్కడ సర్వీస్ ప్రొవైడర్ ప్రొవైడర్ని సార్ మీరు స నైస్ నైస్ ట మీటింగ్ సర్వీస్ ప్రొవైడర్ అంటే మేడ్ సార్ పని మనిషియా సార్ వెళ్ళగా పని మనిషి అంటే ఇది మనకి యూజ్ అవుతుంది దీన్ని బాగా యూస్ చేసుకోవాలి వాళ్ళిద్దరి కలిగి మనం తెలుసుకోవాలి స్వరూప్ అంటే కమిట్మెంట్ కమిట్మెంట్ అంటే స్వరూప్ ముందుగా మీ మేడం మేడంది విడాకులు కమిట్ అయ్యారు నెక్స్ట్ కమిట్మెంట్ ఇదే లాగో మంచి ప్లేయర్ కాబట్టి ఈ లోపు నెక్స్ట్ పెళ్లి కాదమ్మా మన విడాకుల గురించి ఈ లోపు ఇక్కడ జరిగేదంతా ఫోన్ లో పాస్ చేయి ఓకే వస్తున్నా సార్ కీప్ ఇన్ టచ్ విశాల్ విల్ డూ ఇట్ విల్ డూ ఇట్ నో ఇష్యూ విల్ డూ ఇట్ థ్యాంక్ యూ ఇవరున్నా ఇక్కడ ఏమైపోయాడు దివ్య

నేను బొటిక్ లో ఉన్నా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు ఆఫీస్ లో కూడా సరిగ్గా బిహేవ్ చేయట్లేదు అసలు ఏమైంది రాజేష్ ఈ మధ్య వరుణ్ బిహేవ్ లో చాలా చేంజ్ వచ్చింది పల్లవి భయం భయంగా ఉంటున్నాడు ప్రతి చిన్న విషయానికి అమ్మాయిలా ఏడుస్తున్నాడు వర్క్ విషయంలో అసలు కాన్సన్ట్రేషన్ లేదు వాడికి నేను మాట్లాడతాను ఓకే బాయ్ ఇది కావాలని ఇదంతా చేస్తుందన్నమాట హాయ్ పల్లవి డార్లింగ్ ఏంటి డార్లింగ్ దూరం నుంచి హాయ్ అని చెప్పలేవు ఓ ని పట్టుకున్నట్టు పట్టుకొని పిసికేస్తున్నావు

గాలి బొక్కల డ్రెస్ గాలి బొక్కల డ్రెస్ వాట్ నాన్సెన్స్ మొన్నేమో వెనకాల బొక్కలు పెడితే బావ్ అన్నావుగా అవే ముందు పెట్టా పల్లవి యో మాకింగ్ మీ మాకింగ్ లేదు డాకింగ్ లేదు అయ్యో మ్యాచ్ ఈవినింగ్ కలర్ డ్రెస్సెస్ డిజైన్స్ రెడీ అవ్వలేదో చెయ్యని ఏం చేస్తావు ఐ విల్ సూ యూ అండ్ ఐ విల్ నాట్ లెట్ యు పార్టిసిపేట్ ఇన్ ది ఫ్యాషన్ షో ఓ పీ కావలే బా మేడం అది వెళ్ళిపోయింది నువ్వు ట్రై చేస్తావా మీరు ఏదో కోపంలో ఉన్నారో నేను మళ్ళీ వస్తా కోపం కాదే బ్లడ్ బాయిల్ అయిపోతుంది పల్లవి నువ్వు అయిపోయావే హలో తాగు వచ్చావా తాగుతూ వచ్చా వరుణ్ నువ్వు బోటికి ఏం చేసావు నువ్వు నా ఆఫీస్ లో ఏం చేసావో నీ బొట్టికులో అదే చేశా నేను ముందే చెప్పాను నీ వర్క్ డీల్ చేయటం నాకు రాదు అని నువ్వే బలవంతంగా పంపించావు ఏం చేయాలో తెలియక ఏం చేయలేదు మరి ఇదెందుకు చెప్పలేదు ఏది బాస్ జాబ్ లో నుంచి తీసేస్తానన్న విషయం అసలు ఆఫీస్ కే వెళ్ళలేదు ఇన్నేళ్లుగా నేను కష్టపడి బిల్డప్ చేసుకున్న నా కెరియర్ ని నాశనం చేద్దామనే ఉద్దేశంతోనే కదా నువ్వే నా కెరియర్ నాశనం చేద్దామని చూసావు మోడల్ తో అలా నా బిహేవ్ చేసేది

అంత దాకా తెగిస్తే నేను ఊరుకుంటా అనుకున్నావా నేను నీ ఆఫీస్కి వెళ్తా నీ బాస్ తో బ్యాడ్ గా బిహేవ్ చేసి నీ ఉద్యోగం పోయేలా చేస్తా వేరే కంపెనీలో కూడా నిన్ను బ్లాక్ లిస్ట్ లో పెట్టి అసలు ఉద్యోగం రాకుండానే చేస్తాను అలా చేయకపోతే నా పేరు పల్లవియే కాదు సిటీ అదిరిపోయిందయ్యా మీ శబ్దాలు ఒకరేమో మంగమ్మ శబ్దం ఒకరేమో చాణక్య శబ్దం ఆ రెండు హిట్ సినిమాలే ఎక్కడో గోవాలో ఎంజాయ్ చేస్తున్న నన్ను మళ్ళీ మీరు ఇక్కడికి పిలిపించుకున్నారంటే మీరు మామూలు మనుషులు కాదు ఆత్మలను మించిన దయ్యాలు ఇంకెందుకు ఆలస్యం ఒకరికొకరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బజార్ గెడ్చుకోండి అప్పుడు నువ్వు అమీర్ పేటలో వరాకిల్ జావా చాటినట్టు అని పంచుకోవచ్చు పాప్లెట్స్ నువ్వేమో అమ్మ అనుష్క నువ్వు తక్కువేం కాదు చీప్ లెగ్గింగ్స్ ఉంటాయి కదా చీప్ క్వాలిటీ లెగ్గింగ్లు టాపులు మొత్తం మీరు వంద యాభై వంద యాభై అని అమ్ముకోవచ్చు ఓయ్ ఉద్యోగం విషయంలోనైనా సరే కాంప్రమైజ్ అయి చావండి